నా లైఫ్ లో స్వామివారి ఊరేగింపు ఇంత దగ్గరగా చూస్తానని అస్సలు అనుకోలేదు. ఈ రోజు రథసప్తమి అని చెప్పి పొద్దున్నే ఐదు గంటలకు లేచి బయలుదేరితే కపిల్ తీర్థం దగ్గర నుంచి అలిపిరి చెక్ పోస్ట్ వరకు ఫుల్ ట్రాఫిక్ జామ్. ఈ ట్రాఫిక్ జామ్ లో దారి లేకపోయినా కార్ల సందులో దూరి దూరి వచ్చే లోపల అలిపిరి దగ్గరికి అరగంట పట్టింది. ప్రతి సంవత్సరం ఇంత క్రౌడ్ అయితే ఉండేవాళ్ళు కాదని చెప్పి నేను తిరుమలకి వస్తే క్రౌడ్ మాత్రం ఇక్కడ పిచ్చ పిచ్చగా వచ్చేసారు. ఈ క్రౌడ్ చూసిన తర్వాత స్వామివారి ఒక్క వాహనం కూడా చూడలేమనుకున్నాను. ఎలాగోలా స్వామివారి దగ్గరికి అయితే వెళ్ళిపోయాను. నేను వెళ్ళే టయానికి నా అదృష్టం బాగుండి స్వామివారి వాహనం ఒక చోట అయితే ఆగి ఉంది. ఎందుకంటే స్వామివారి వాహనం తిరిగేటప్పుడు సూర్య భగవానుడు అయితే ఇంకా రాలేదు, ఆయన కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. కొద్దిసేపటికి ఆకాశంలో సూర్య భగవానుడు రాగానే స్వామివారి వాహనానికి చిన్న పరదాలాగా అడ్డు పెట్టి తర్వాత తీసేసి కర్పూర హారతి ఇచ్చి జనాలకైతే చూపించిన భక్తులందరూ స్వామివారి చూడగానే హారతి ఇచ్చి వాళ్ళ ప్లేట్ లో ప్రసాదాలు అందరికి పంచుకుంటూ వస్తారు. స్వామివారి వాహనం వెళ్ళిపోయిన తర్వాత ఇంకో వాహనం రావడానికి వన్ అవర్ గ్యాప్ అయితే ఉంటుంది. వచ్చిన భక్తులకి అలాగే గ్యాలరీలో ఉన్న వాళ్ళందరికీ బాదం పాలు అయితే పోస్తూ ఉన్నారు. బాదం పాలు టేస్ట్ మాత్రం భలే ఉన్నాయి. రెండు గ్లాసులు తాగేశాను. మాడవీధిలో వెళ్తూ అలా గ్యాలరీలు చూస్తుంటే అసలు పిచ్చెక్కిపోయింది జనాలను చూస్తే. క్రౌడ్ మాత్రం అసలు మామూలుగా రాలేదు. ఇక నేను కూడా ఒక గ్యాలరీలోకి అయితే వెళ్ళిపోయాను. రెండో వాహనం అయితే వస్తూ ఉంది. వాహనాలు వచ్చే ముందర స్వామివారి గుర్రాలు, ఏనుగులు అలాగే నాట్యం వేసుకుంటూ వస్తూ ఉంటారు. దేవుడు వచ్చే ముందు ఒక్కో గ్రూప్ ఒక్కొక్క నాట్యం వేసుకుంటూ వెళ్తూ ఉంటారు. రెండో వాహనం అయితే వచ్చేసింది. చిన్న శేష వాహనం అంటారు స్వామివారి వచ్చే వాహనాన్ని. వాహనాలు మాడవీధిలో తిరిగేటప్పుడు అన్ని చోట్ల నిలబెట్టి ఇలా కర్పూర హారతి అయితే ఇవ్వరు, కొన్ని చోట్ల మాత్రమే ఇస్తారు. ప్రతి వాహనం తిరుగుతున్నప్పుడు జనాలు అయితే హారతులు ఇస్తూ ఉంటారు స్వామివారికి. వాహనం వెళ్ళిపోగానే అందరికి టిఫిన్లు పెట్టి తర్వాత మళ్ళీ బాదం పాలు అయితే పోసారు. కొద్దిసేపు తర్వాత అందరికి వాటర్ బాటిల్ అలాగే బిస్కెట్లు పంచారు. ఇప్పుడు వచ్చే వాహనాన్ని చూడడానికి బ్రహ్మోత్సవాల టైంలో కొన్ని లక్షల మంది అయితే వస్తారు తిరుమలకి. ఇప్పుడు కూడా చూడండి ఆ వాహనం దగ్గర ఎంత క్రౌడ్ ఉన్నారు. ఏ వాహనం అనుకుంటున్నారా? అదే గరుడ వాహనము. ఈ గరుడ వాహనానికి ఉన్న ప్రత్యేకత ఏ వాహనానికి ఉండదు. వెంకటేశ్వర స్వామి గరుడ వాహనం మీద వస్తుంటే చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. స్వామివారు అంత అందంగా అంత అద్భుతంగా ఉంటారు ఈ వాహనంలో చూడడానికి. ఒక్కసారి స్వామివారి వాహనమైన గరుడ మూర్తిని చూడండి ఎలా ఉన్నారో. మీరు ఒకటి గమనించారా? స్వామివారు తిరిగేటప్పుడు స్వామివారి ఆభరణాలు అలాగే పూలమాలలు ప్రతి ఒక్కటి మారుస్తా వస్తారు. స్వామివారి కిరీటాల దగ్గర నుంచి ప్రతిదీ మారుస్తారు. అలా గరుడ వాహనం వెళ్ళిపోగానే పైన అయితే గద్ద అయితే తిరిగింది. ఇప్పటిదాకా మూడు వాహనాలు అయితే వెళ్ళిపోయాయి. ఇక నాలుగో వాహనం అయితే వస్తూ ఉంది. తిరుమలలో రథసప్తమి రోజున ఉన్న గొప్పతనం ఏంటంటే బ్రహ్మోత్సవాల టైంలో తొమ్మిది రోజులు తిరిగే వాహనాలు ఈ రథసప్తమి రోజున ఈ ఒక్క రోజే అన్ని వాహనాలు తిరుగుతాయి. వాహనం వచ్చే తలకే లేట్ అవుతుందని చెప్పి మధ్యాహ్నం భోజనం అయితే పెట్టేశారు. ఈ రోజు వచ్చేసి సాంబార్ అన్నం అయితే పెట్టారు అందరికి. నేను కూడా ఓ ప్లేట్ సాంబార్ అన్నం తీసుకొని తినేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను తినే లోపల వాహనం అయితే నా దగ్గరికి అయితే వచ్చేసింది. ఆ వాహనం హనుమంతుని వాహనం. హనుమంతుని వాహనం చూస్తుంటే అసలు అద్భుతంగా అనిపించింది. హనుమంతుని వాహనం రాగానే ఒక చోట ఆపి హారతులు ఇస్తారు. జనాలు కూడా హారతులు ఇస్తూ ఉంటారు. తిరుమలలో స్వామివారి వాహనాలు తిరుగుతుంటే ఖచ్చితంగా ఒక్కసారైనా వర్షం పడాలి. ఇప్పుడు అదే స్టార్ట్ అయింది. వాహనం మా దగ్గరికి వస్తుంటే మధ్యలో వర్షం అయితే పడింది. చిన్న గొడుగులు అయితే తీసేసి పెద్ద గొడుగు అయితే పెట్టారు. స్వామివారు తడవకుండా అలా మా ముందు నుంచి అయితే అలా ముందుకైతే వెళ్ళిపోయారు. హనుమంత వాహనం అలా వెళ్ళిపోగానే నెక్స్ట్ అయితే చక్ర స్నానానికి అయితే వెళ్ళిపోయాము. పుష్కరిలో వాటర్ చూడండి అసలు ఎలా ఉన్నాయో, స్వచ్ఛంగా ఉన్నాయి. చక్ర స్నానానికి అందరినీ ఒకేసారి అయితే పంపించరు, కొంతమందిని కొంతమందిని మాత్రమే అలౌ చేస్తారు. చక్ర స్నానం ఎప్పుడు ఒకే దగ్గర అయితే చేస్తారు. అది కూడా స్వామి ఎదురుగా ఉన్న కోనేట్లేకైతే దిగి అక్కడే చేస్తారు.
స్వామి
స్వామివారి విష్ణు చక్రాన్ని తీసుకొచ్చి పుష్కరిణిలో పెట్టి అభిషేకాలు పూజలు అన్ని చేసి అన్ని పూజలు అయిపోయిన తర్వాత హారతి ఇచ్చి అది జనాలకైతే చూపిస్తారు.
స్వామి
స్వామివారి చక్రాన్ని పూజారులు తీసుకొని మూడు మునుగులు అయితే మునిగేసి లేసేస్తారు. అక్కడ మునగ్గానే మిగతా చోట్ల కూడా జనాలు అయితే మునిగేస్తారు. ఈ రోజు రథసప్తమి కాబట్టి జనాలందరూ జిల్లేడాకులతో స్నానం చేస్తే మంచిదని చెప్పి జిల్లేడాకులతో స్నానం చేసేశారు. నేను కూడా లోపలికి వెళ్ళి స్నానం చేద్దాం అనుకుంటే వాటర్ మాత్రం చల్లగా ఉన్నాయి. మూడు సార్లు మునిగేసి నెక్స్ట్ వచ్చే వాహనాన్ని చూద్దామని చెప్పి అక్కడికి వెళ్ళాను. నెక్స్ట్ వచ్చే వాహనము కల్పవృక్ష వాహనము. మొత్తం చెట్టులాగా అల్లుకొని ఉంటుంది. ఇంకా రెడీ చేయలేదు. రెడీ చేసిన తర్వాత ఇలా ఉంటుంది. స్వామివారు అమ్మవార్లతో కలిసి వస్తుంది అనమాట కల్పవృక్ష వాహనం.
కల్ప
కల్పవృక్ష వాహనం మా దగ్గరికి రాగానే మళ్ళీ హారతి ఇచ్చి అయితే దండం పెట్టుకునేసి నేరుగా గుడి ముందరున్న అలంకరణ చూద్దామని చెప్పి గుడి ముందరికి అయితే వెళ్ళిపోయాను. గుడి ముందర పూలతో మాత్రం భలే అలంకరించేశారు చుట్టూ.
వీటే
వీటన్నిటికంటే పైన వేసిన సూర్య భగవాన్ సెట్ మాత్రం భలే ఉంది అసలుకి. ఇక్కడ వీడియో తీసుకుంటూ నెక్స్ట్ వాహనం అయితే టైమింగ్ చూసుకోలేదు, వాహనం అయితే స్టార్ట్ అయిపోయింది. ఈ వాహనాన్నే సర్వభూపాల వాహనము అంటారు.
ఈ
ఈసారి గ్యాలరీ లేకి వెళ్ళకోకుండా స్వామివారు ఎక్కడ స్టార్ట్ అవుతారో అక్కడే దర్శనం అయితే చేసేసుకున్నాను. వాహనాలు వెళ్లే కొద్దీ నైట్ అయిపోతుంది కాబట్టి జనాలు అయితే తగ్గుతూ వస్తారు. అప్పుడైతే ఫ్రీగా దర్శనం చేసేసుకోవచ్చు. సర్వభూపాల వాహనం వెళ్ళిపోగానే నెక్స్ట్ అయితే ఏడో వాహనము చంద్రప్రభ వాహనం అయితే స్టార్ట్ అయ్యింది. ఈ వాహనం ఎనిమిది గంటలకు స్టార్ట్ అయ్యి మాడవీధులన్నీ తిరిగి తొమ్మిది గంటలకు గుడి లోపలికైతే వెళ్తుంది. చంద్రప్రభ వాహనాన్ని నాతో పాటు మీరు కూడా దర్శనం చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం.